Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Pune Porsche hit and run case మర్చిపోకముందే ముంబైలో మరో హిట్ అండ్ రన్ కేసు జరిగింది. పూణేలో పోర్షే కార్ అయితే ముంబైలో BMW కార్. పూణేలో జరిగిన రోడ్డు యాక్సిడెంట్లో ఇద్దరు టెకీలు, యువతీ యువకులు అన్యాయంగా ఎంతో భవిష్యత్తు ఉండగా, ఎంతో జీవితం ఉండగా చనిపోయారు. ముంబైలో జరిగిన రోడ్డు యాక్సిడెంట్లో ఒక మహిళ అన్యాయంగా చనిపోయింది. ఈ యాక్సిడెంట్ చేసిన ఇద్దరు కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అత్యంత పలుకుబడి కలిగిన వారు, బాగా బలిసిన వాళ్ళు. ముంబైలో భార్యాభర్తలు ఉండేవారు. భర్త పేరు ప్రమోద్, భార్య పేరు కావేరి. ప్రమోద్ వయసు యాభై సంవత్సరాలు, కావేరి వయసు నలభై ఐదు సంవత్సరాలు. ఇద్దరూ చేపల బిజినెస్ చేసుకుంటూ జీవించేవారు. ప్రతిరోజు ఉదయం హోల్సేల్ మార్కెట్లో చేపలు కొని లోకల్ మార్కెట్లో అమ్ముతూ ఉండేవారు. అదేవిధంగా గత ఆదివారం అంటే జూలై ఏడవ తారీఖు భార్యాభర్తలు ఇద్దరూ స్కూటీ మీద హోల్సేల్ మార్కెట్కి బయలుదేరారు. సమయం ఉదయం ఐదు ఐదున్నర గంటల టైం అవుతోంది. ఇద్దరూ స్కూటీ మీద బయలుదేరి వర్ని అన్న ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతానికి వచ్చారో లేదో అప్పుడే వెనక నుంచి స్పీడ్గా BMW కారు వచ్చి వీళ్ళ స్కూటీని ఢీకొంది. ఆ స్పీడ్కి భార్యాభర్తలు ఇద్దరూ గాల్లోకి ఎగిరి ఆ BMW కారు బానెట్ మీద పడ్డారు. అయినా సరే డ్రైవర్ కారుని ఆపకుండా అదే స్పీడ్లో ముందుకు పోనిస్తున్నాడు. ప్రమోద్ బానెట్ మీద ఉన్నాడు. ఏదో విధంగా తమాయించుకొని పక్కకు జరిగి రోడ్డు మీద పడిపోయాడు. అయినా సరే ఈ కారు డ్రైవర్ తన కారుని ఆపకుండా అంతే స్పీడ్తో పోనిస్తున్నాడు. కావేరి బానెట్ పైన ఇరుక్కుపోయింది. డ్రైవర్ చూస్తున్నాడు, కావేరి కనిపిస్తుంది, అయినా సరే ఆపకుండా అదే స్పీడ్తో పోనిస్తున్నాడు. బానెట్ మీద పడిపోయిన కావేరి ప్రాణాలతో ఉందో లేదో కూడా తెలియదు. అలా రెండు కిలోమీటర్ల పాటు డ్రైవరు అదే స్పీడ్తో కారును పోనిచ్చి సడన్ బ్రేక్ వేసేసరికి కావేరి ఆ బోనెట్ మీద నుంచి పక్కకి జరిగి రోడ్డు మీద పడిపోయింది. ఆ తర్వాత కారులో నుంచి ఇద్దరు వ్యక్తులు దిగి చెరొక ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోయారు. ఇక్కడ ప్రమోద్ బానెట్ నుంచి కింద పడిన తర్వాత చిన్న చిన్న గాయాలయ్యాయి. అచేతనంగా పడి ఉన్నాడు, కొద్దిగా షాక్లో ఉన్నాడు. షాక్లో ఉన్నా కూడా తేరుకుని కారుని చూస్తూ కారు ఆపమంటూ తన భార్యను రక్షించండి అండి అరుపులు కేకలు వేశాడు. కానీ అక్కడ ఉదయం ఐదున్నర గంటల ప్రాంతం అవడంతో జనసంచారం ఎక్కువగా లేదు. అయినా సరే కొద్దిమంది స్థానికులు అటుగా వెళ్తూ పడిపోయిన ప్రమోద్ని చూశారు. మానవతా దృక్పథంతో ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తరలించారు. ఇక్కడ ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో సడన్ బ్రేక్ వేసినప్పుడు కావేరి రోడ్డు మీద పడిపోయింది. అటుగా వెళ్తున్న స్థానికులు చూశారు. ఇంకా మనుషుల్లో మానవత్వం ఉంది. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చారు. హుటాహుటిన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి కావేరిని తరలించారు. కానీ అప్పటికే కావేరి చనిపోయింది. ఇక్కడ ప్రమోద్ హాస్పిటల్ నుంచి హాస్పిటల్ దగ్గర కోరుకుని ఎక్కడ నా భార్య, నా భార్య ఎలా ఉంది అని అడిగేసరికి జరిగిన విషయం అంతా చెప్పి నీ భార్య చనిపోయిందని చెప్పేసరికి ప్రమోద్ బోరున విలపించాడు. ఆ తర్వాత రెండు మాటలన్నాడు.
ఆ కారు డ్రైవర్ యాక్సిడెంట్ చేశాడు చేశాడు సరే, కారు ఆపుంటే సకాలంలో నా భార్యని హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే నా భార్య బతికేది అని ఏడుస్తూ చెప్పాడు. ఇక పోలీసులు కేసు అదే నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. బిఎండబ్ల్యూ కారుని స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న తర్వాత ఆ కారును చూస్తే కారు నంబర్ ప్లేట్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించినట్టుగా తెలిసింది. అదేవిధంగా కారు ఎదురుగా ఉన్న అద్దం పైన శివసేన పార్టీకి చెందిన స్టిక్కర్ ఉంది. ఆ స్టిక్కర్ని కూడా చెరిపేయడానికి ప్రయత్నించినట్టుగా పోలీసులు నిర్ధారించుకున్నారు. అయినా సరే కారు నంబర్ ఆధారంగా ఆ కారు ఓనర్ ఎవరిదని ఆరా తీస్తే ఆ కారు ఓనరు రాజేష్ షా అని తెలుసుకున్న పోలీసులు ఒక్కసారిగా షాక్ తిన్నారు. ఎందుకంటే రాజేష్ షా శివసేన పార్టీలో ప్రముఖ నాయకుడు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అత్యంత పలుకుబడిన వ్యక్తి. ముంబైలో శివసేన పార్టీ రెండు కూటములుగా విడిపోయింది. ఒక కూటమికి ఉద్ధవ్ థాక్రే, మరో కూటమికి ఏక్నాథ్ షిండే నాయకత్వం వహిస్తున్నారు. ఇక్కడ రాజేష్ షాకి ఇద్దరు నాయకులతోనూ రెండు కూటములతో కూడా సత్సంబంధాలున్నాయి. అంత పెద్ద నాయకుడు, పైగా రెండు పార్టీలకి పెద్ద మొత్తంలో విరాళాలు అవి ఇస్తూ ఉంటాడు. సరే, ఈ లోపల ఈ వార్త మీడియాకు తెలిసింది. ఒక్కసారిగా గుప్పుమంది, ఒక్కసారిగా వైరల్ అయింది. దాంతో సామాన్యులకు ఒక న్యాయమా, గొప్ప వాళ్ళకి ఒక న్యాయమా అంటూ నెటిజన్లు ఏకిపారేసేసరికి పోలీసులు చేసేదేమీ లేక రాజేష్ ఇంటికి వెళ్ళి రాజేష్ని అదుపులోకి తీసుకున్నారు. అప్పుడు రాజేష్ ఈ యాక్సిడెంట్ చేసింది డ్రైవర్ అని డ్రైవర్ మీదకి నెట్టేసే ప్రయత్నం చేశాడు. కానీ సీసీ కెమెరాలు పోలీసులకి ఈ మధ్యకాలంలో చాలా ఉపయోగపడుతున్నాయి. దాంతో పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలిస్తే ఈ బిఎండబ్ల్యూని కారుని నడిపిస్తున్న వాళ్ళు ఇద్దరున్నారు. అంటే ముందు సీట్లో ఇద్దరు కూర్చున్నారు, డ్రైవర్ సీట్లో ఒకడు, పక్కనే మరొకడు. పోలీసులు సీసీ కెమెరాలని జూమ్ చేసి చూస్తే డ్రైవింగ్ సీట్లో ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు కనిపించాడు. ఇంకా జూమ్ చేసి చూస్తే ఆ ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు మరెవరో కాదు, రాజేష్ షా కొడుకు మీర్ షా అని పోలీసులు తెలిసింది. దాంతో పోలీసులు రాజేష్ షాని సత్యాన్ని దాచిపెట్టడానికి, సాక్ష్యాధారాల్ని తారుమారు చేయడానికి, ఇంకా నిజాన్ని దాచిపెట్టడానికి, నెపాన్ని చేసిన నేరాన్ని మరొకరి మీద నెట్టేసే ప్రయత్నం చేయడం, ఇలా రకరకాల సెక్షన్లు నమోదు చేసి రాజేష్ షాని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఆ తర్వాత సీసీ కెమెరాలు, Mir Shah call number, call data, అలాగే లొకేషను, వీటన్నిటి ఆధారంగా జరిగింది ఏంటి అన్నది పోలీసులు తెలుసుకున్నారు. అది ఏంటి అంటే, ఈ ఆదివారానికి ఒక రోజు ముందు అంటే శనివారం జూలై ఆరవ తారీఖు రాత్రిపూట మీర్షా ఫ్రెండ్స్ మీర్షా ఇంటికి వచ్చారు. మీర్షా తన ఫ్రెండ్స్ కారైన మెర్సిడీస్ బెంజ్లో కూర్చుని ముంబైలోని ఒక బార్కి వెళ్ళారు. మీర్షా తన ఫ్రెండ్స్తో కలిసి ఆ బార్లో మద్యం సేవించాడు. అర్ధరాత్రి దాకా మద్యం సేవించాడు. ఆ తర్వాత బిల్లు చెల్లించి దాదాపు పదిహేడు రూ పదిహేడు వేల రూపాయల బిల్లు అయితే ఆ బిల్లుని మీర్షా ఫ్రెండ్ చెల్లించాడు. ఆ తర్వాత ఆ బార్ నుంచి బయటకు వచ్చి మరో బార్కి వెళ్ళారు. ఇంకా తాగింది సరిపోలేదు. ఆ బార్లో కూర్చుని రాత్రంతా తప్పదగారు. అర్ధరాత్రి ఒంటి గంట నలభై నిమిషాల ప్రాంతంలో ఆ బార్ నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత మీర్షా తన ఫ్రెండ్స్ కారైన మెర్సిడీస్ బెంజ్లో కూర్చుని బయలుదేరాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత తన ఇంటి నుంచి వచ్చిన బిఎండబ్ల్యూ కారులోకి మారాడు. అప్పుడు బిఎండబ్ల్యూ కారుని కారు డ్రైవరే డ్రైవ్ చేస్తున్నాడు. కారులో కూర్చున్న మీర్షా తిన్నగా సరాసరి ఇంటికి వెళ్ళలేదు. సరదాగా ముంబై అంతా తిరగాలనిపించింది. దాంతో డ్రైవర్తో పద, నువ్వు ముంబై అంతా తిప్పు, సరదాగా తిరుగుదామని చెప్పేసరికి డ్రైవర్ ఓనర్ మాటల్ని ఖాతరు పెట్టలేడు, శిరసావహించాల్సిందే. దాంతో డ్రైవర్ కారును తీసుకుని ముంబై మొత్తం తిప్పడం మొదలుపెట్టాడు. అలా మీర్షా ముంబై అంతా తిరుగుతూ అక్కడక్కడ కారు ఆపితే బయటకు దిగి తచ్చళ్లాడుతూ అటు ఇటు పచాలు చేస్తూ మళ్ళీ కారుకి అలా ముంబై అంతా తిరుగుతూ మెరైన్ డ్రైవ్ అన్న ప్రాంతానికి వచ్చాడు. అక్కడికి వచ్చేసరికి దాదాపు తెల్లారిపోయింది, ఉదయం ఐదు గంటలైంది. కారు దిగిన మీర్షా ఆ మెరైన్ డ్రైవ్ అన్న ప్రాంతంలో కాసేపు అటు ఇటు నడిచిన తర్వాత మళ్ళీ తిరిగి ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తానని కారును తాళాలు తీసుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. పక్కనే డ్రైవర్ కూర్చున్నాడు. రాత్రంతా తప్ప తాగాడు, పైగా నిద్ర లేదు, తాగిన మత్తు ఇంకా దిగలేదు. దాంతో మనిషి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరే అర్థం చేసుకోవచ్చు. స్టార్ట్ చేసిన తర్వాత ఎక్సలేటర్ నొక్కాడు, కారుని స్పీడ్గా పోనిచ్చాడు. స్పీడ్గా పోనిస్తున్నాడు. ఎంత స్పీడ్గా పోనిస్తున్నాడో కూడా మీర్షాకి తెలియట్లేదు. అలా పోనిస్తూ పోనిస్తూ స్పీడ్గా వర్ని అన్న ప్రాంతానికి వచ్చాడు. అప్పుడే పాపం ఈ భార్యాభర్తలిద్దరు ప్రమోదు, కావేరి చేపలు కొనడానికి హోల్సేల్ మార్కెట్కి వెళ్తున్నారు. స్పీడ్గా నడిపిస్తున్న ఈ మీర్షా తన కారుని, ఆ స్కూటీని వెనక నుంచి బలంగా ఢీకొట్టేసరికి ఆ వేగానికి భార్యాభర్తలు ఇద్దరు ఎగిరి ఈ బిఎండబ్ల్యూ కారు బానెట్ మీద పడ్డారు. మీర్షా ఇదంతా చూస్తూనే ఉన్నాడు. కారు మీద పడ్డ ఇద్దరిలో ప్రమోద్ ఏదో విధంగా తమాయించుకుని కారు పక్కకి ఒరిగి పక్కక రోడ్డు మీదకి పడిపోయాడు. బానెట్ పైన కావేరి ఇరుక్కుపోయింది. మీర్షా డ్రైవ్ చేస్తూ ఇదంతా చూస్తూనే ఉన్నాడు. కానీ కారు ఆపట్లేదు, అదే స్పీడ్తో పోనిస్తున్నాడు. అలా రెండు కిలోమీటర్ల దాకా అదే స్పీడ్తో పోనిచ్చి అప్పుడు ఒక చోట సడన్ బ్రేక్ వేసేసరికి కావేరి బోనెట్ పక్క నుంచి పక్కకు జరిగి రోడ్డు మీద పడిపోయింది. కొద్ది దూరం మళ్ళీ కొద్దిగా కారుని ముందుకు పోనిచ్చిన తర్వాత మీర్షా కారు నుంచి బయటకు దిగాడు. కారు డ్రైవర్ కూడా దిగాడు. అప్పుడు మీర్షా డ్రైవర్తో నువ్వు ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోని మీర్షా తను కూడా ఒక ఆటో మాట్లాడుకుని తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడు. ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిన మీర్షా తన తండ్రికి కాల్ చేసి ఇలా యాక్సిడెంట్ జరిగిందని చెప్పాడు. రాజేష్ షా మీర్షా తండ్రి, రాజకీయంగా అత్యంత పలుకుబడిన వ్యక్తి. ఈ కేసు నుంచి తన కొడుకుని తప్పించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఈ లోపల ఈ వార్త మీడియాకు తెలిసింది, వైరల్ అయింది. అందరికీ తెలిసేసరికి పోలీసులు రాజేష్ షా ఇంటికి వచ్చాడు. రాజేష్ షా ఈ యాక్సిడెంట్ని తన డ్రైవర్ మీదకి నెట్టేసే ప్రయత్నం చేశాడు. కానీ సీసీటీవీ ఫోలే ఫుటేజ్లు ఇవన్నీ చూసిన పోలీసులు కారు నడుపుతుంది డ్రైవర్ కాదు, రాజేష్ షా కొడుకు మీర్ షాని తెలుసుకున్నారు. ఆ తర్వాత రాజేష్ షాని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. ఇక్కడ మీర్ షా ఎప్పుడైతే యాక్సిడెంట్ చేశాడో తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్కి కాల్ చేశాడు. అలా మీర్ షా తల్లి, మీర్ షా చెల్లెలు, మీర్ షా ఫ్రెండ్స్ మీర్ షాని తప్పించే ప్రయత్నాలు మొదలుపెట్టారు. రెండు రోజుల పాటు మీర్ షా ఎవరికంటా కనపడకుండా మేనేజ్ అయితే చేయగలిగారు. కానీ చివరికి పోలీసులు మీర్ షా కాల్ డేటా ఆధారంగా, లొకేషన్ ఆధారంగా మీర్ షా ఎక్కడున్నాడో తెలుసుకుని అక్కడికి వెళ్ళి మీర్ షాని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టు మీర్ షాకి రిమాండ్ విధించింది. ప్రస్తుతం మీర్ షా జైల్లో ఉన్నాడు. రాజేష్ షాకి బెయిల్ దొరికింది. బెయిల్ మీద బయట వచ్చేశాడు. డ్రైవరు, మీర్ షా ఇద్దరు ప్రస్తుతం జైల్లో ఉన్నారు.
అలా రోజంతా రాత్రంతా తప్పతాగి కన్ను మిన్ను కానక కారు నడిపిస్తూ ఒక అమాయకులైన కావేరి ప్రాణాల్ని అన్యాయంగా పొట్టన పెట్టుకున్నాడు ఈ నికృష్టుడు. ఇప్పుడు జైల్లో ఉన్నాడు. రేపొద్దున ఏదో విధంగా జైలు నుంచి బెయిల్ మీద బయటకు వస్తాడు. ఆ తర్వాత కేసు నడుస్తుంది. Lower court, high court, supreme court, ఈ మూడు కోర్టుల్లో కేసు నడుస్తూ ఉంటుంది. మరి శిక్ష ఏమి ఎప్పుడు పడుతుంది, ఎంత పడుతుంది అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇప్పుడు మన ఐపీ ఇండియన్ పీనల్ కోడ్ సెక్షన్లు ఇప్పుడు జూలై ఒకటి నుంచి మార్చారు. అవి జూలై ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. మారిన మన చట్టాల ప్రకారం ఈ రోడ్డు యాక్సిడెంట్లు చేసిన వాళ్ళకి, ఎవరైతే రోడ్డు యాక్సిడెంట్ చేసి చేసినా కూడా ఆగకుండా తప్పించుకు పారిపోతారో వాళ్ళకి పది సంవత్సరాల శిక్ష, గరిష్టంగా పది సంవత్సరాల శిక్ష. ఒకవేళ రోడ్డు యాక్సిడెంట్ చేసి వెంటనే ఇలా నేను రోడ్డు యాక్సిడెంట్ చేశాను అని పోలీసులకు కానీ కోర్టుకు కానీ వెంటనే సరెండర్ అయిపోయి లొంగిపోయి ఈ రోడ్డు యాక్సిడెంట్ కారణంగా గాయపడ్డాడు లేదా చనిపోయాడని మర్యాదగా పోలీసులకు కానీ కోర్టుకు కానీ లొంగిపోతే కొద్దిగా శిక్ష తగ్గే అవకాశాలు ఉన్నాయి. బహుశా ఒక ఐదారు సంవత్సరాలు శిక్ష పడవచ్చు. కానీ రోడ్డు యాక్సిడెంట్ కేసులో ఇప్పుడు దాకా గరిష్టంగా పది సంవత్సరాల శిక్ష పడిన దాఖలాలు లేవు. మహా అయితే ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు జైల్లో ఉంటారు, ఆ తర్వాత బయటకు వస్తారు. ఇక్కడ వీడు బాగా బలిచినోడు, రాజకీయంగా ఆర్థికంగా బాగా పలుకుబడిన వ్యక్తి. బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కేసు నడుస్తుంది. ఎప్పుడు శిక్ష పడుతుందో మనకు అందరికీ తెలిసిందే. పడినా కూడా ఒక ఆరు నెలలు లేదా ఒక సంవత్సరం పడవచ్చు, చెప్పలేము అది కూడా. అలా పూణేలో ఒక రోడ్డు యాక్సిడెంట్లో ఒక మైనర్ బాలుడు చేసిన దానికి ఇద్దరు అమాయకులు బలైపోయిన సంగతి మనకందరికీ తెలిసిందే. అక్కడ వాడికి జడ్జి ఒక మూడు మూడు వందల పదాలతో కూడిన వ్యాసం రాయమన్న సంగతం, అదంతా వివాదాస్పదం అవడం అదంతా మనకందరికీ తెలిసిందే. ఈ రోడ్డు యాక్సిడెంట్ల వల్ల ఎంతోమంది ప్రతిరోజు చనిపోతున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు డాటా ప్రకారం సంవత్సరానికి ఒక లక్ష అరవై ఎనిమిది వేల మంది రోడ్డు యాక్సిడెంట్లో చనిపోతున్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అంటే దాదాపు మూడు మూడున్నర నిమిషాలకి ఒక వ్యక్తి చనిపోతున్నాడు. రోడ్డు యాక్సిడెంట్లు రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. అజాగ్రత్తగా, ప్రమాదవశాత్తు, నిర్లక్ష్యంగా కారు నడిపి, అప్పుడప్పుడు ఇలా తప్పతాగి హిట్ అండ్ రన్ కేసుల వల్ల, ఇలా ఎన్నో రకాలుగా రోడ్డు యాక్సిడెంట్ల వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకే పోలీసులు కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి, అలాగే టూ వీలర్ నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి అని పదే పదే చెప్తున్నా కూడా కొంతమంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మనం జాగ్రత్తగా రోడ్డు మీద వెళుతున్నా కూడా ఎదుటివాడు అజాగ్రత్తగా నడిపితే మన ప్రాణాలు పోతున్నాయి. ఈ హిట్ అండ్ రన్ కేసుల్లో కొంతమంది తప్ప తాగి ఎదుటివాడి ప్రాణాలు తీయడం నిజంగా అది దురదృష్టకరం. ఏ విధంగా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అలా ప్రతి నగరంలో ఎప్పుడోకప్పుడు ఇదే విధంగా జరుగుతున్నాయి. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ మీరు తాగండి, తాగిన తర్వాత మీరు డ్రైవ్ చేయకండి, డ్రైవర్ని పెట్టుకోండి అని పదే పదే చెప్తున్నా కూడా కొంతమంది వినకుండా ఈ బాగా బలిచిన వ్యక్తులు తప్ప తాగిన తర్వాత కారును నడిపించాలన్న కోరికతో నడిపించి కారుని కంట్రోల్ చేయలేక యాక్సిడెంట్ చేసి ఎదుటివాడి ప్రాణాల్ని అన్యాయంగా తీస్తున్నారు. మరి వీళ్ళందరికీ కఠినంగా ఎప్పుడు శిక్షలు పడతాయో, ఎప్పుడు ఇట్లాంటి మనుషులకి బుద్ధి వస్తుందో ఎవరికీ తెలియదు.
చూద్దాం ముందు ముందు వీడి విషయంలో ఏం జరుగుతుందనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. కారు నడిపేటప్పుడు దయచేసి సీట్ బెల్ట్ పెట్టుకోండి. అలాగే టూ వీలర్లో నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టు హెల్మెట్ పెట్టుకోండి. మన జాగ్రత్తలో మనం ఉండడం ఎంతైనా అవసరం. ఆ తర్వాత ఎదుటివాడి దయ అనుకోవాలి, పైవాడి దయ అనుకోవాలి. సమాజం ఇప్పుడున్న రోడ్ల పరిస్థితి ఆ విధంగా ఉంది. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మీరు అందజేసిన వాళ్ళు అవుతారు, తెలియజేసిన వాళ్ళు అవుతారు. మీరు మీ మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.